Praise the lord. యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామంలో అందరికీ ఈ నూతన దినపు శుభాలు. రాజుల మొదటి గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయం ముప్పై ఐదో వచనంలో ఏలియా గారు చేసిన ప్రార్థనను జ్ఞాపకం చేసుకుందాం. యెహోవా, నా ప్రార్థన ఆలకించుము, యెహోవావైన నీవే దేవుడవై ఉన్నావు. ప్రవక్త అయిన ఏలియా మన వంటి స్వభావం కలిగిన ఏలియా గారు చేసిన ప్రార్థన ఇది. ఆకాశము నుండి అగ్నిని దింపిన ప్రార్థన. అస్తమయ నైవేద్యం అర్పించు సమయంలో ప్రవక్తయగు ఏలియా గారు ఇలా ప్రార్థన చేశారు. యెహోవా, అబ్రహాము, ఇస్సాకు, ఇశ్రాయేలీల దేవా, ఇశ్రాయేలీల మధ్య నీవు దేవుడవై ఉన్నావనియు, నేను నీ సేవకుడనై ఉన్నాననియు, ఈ కార్యములన్నీ నీ సెలవు చేత చేశాను అని నీవు రుజువు పరచు అని ప్రార్థన చేస్తూ ఉండగా యెహోవా అగ్ని దిగి దహన బలి పశువును, కట్టెలను, రాళ్లను దహించి వేసింది అని రాజుల మొదటి గ్రంథంలో మనం చూస్తాం. ఇక్కడ మనం చూస్తే నాలుగు వందల యాభై మంది బయలు ప్రవక్తలు, నాలుగు వందల మంది అషేరాదేవి ప్రవక్తలు, మొత్తంగా వాళ్ళు ఎనిమిది వందల యాభై మంది ఉన్నారు. దేవుని పక్షాన ఉన్నది ఏలియా గారు ఒక్కరే. ఎనిమిది వందల యాభై మంది కలిసి ఒకని మీద సవాలు విసరడం గొప్ప విషయమేమీ కాదు. కానీ ఒక్కడు ఎనిమిది వందల యాభై మంది మీద సవాలు విసరడం అనేది సామాన్యమైన విషయం కాదు. అందులోనూ ఆ ఎనిమిది వందల యాభై మంది ఆ దేశపు రాణి అయిన యెజెబెలు పోషించే ప్రవక్తలు. ఒకరికి ఎనిమిది వందల యాభై మందికి మధ్య యుద్ధానికి రంగం సిద్ధమైంది. కర్మేలు పర్వతమే దీనికి ప్రత్యక్ష సాక్షి. మొదటి అవకాశాన్ని వారికే ఇచ్చేశాడు ఏలియా గారు. వారు ఒక ఎద్దును తీసుకొని వధించి బలిపీఠం మీద పెట్టి అగ్ని కొరకు వారు వారి దేవతలను ప్రార్థించడం మొదలుపెట్టారు. ఫలితం లేకుండా పోయింది. ఇంకొంచెం గట్టిగా కేకలు వేస్తూ రక్తం కారే వరకు తమ మర్యాద చొప్పున కత్తులతో తమ దేహాలను కోసుకోవడం కూడా మొదలుపెట్టారు. కానీ ఎంత చేసినా ఫలితం మాత్రం శూన్యం. ఇప్పుడిక ఏలియా గారి వంతొచ్చింది. ఎద్దును తీసుకుని వధించి బలిపీఠం మీద పెట్టాడు. అంతేకాదు, నీటితో కందకం అంచుల మట్టుకు కూడా నింపాడు. అగ్ని కోసం యెహోవా దేవుని దేవుని నామం పేరిట ప్రార్థించడం మొదలుపెట్టాడు. ఏలియా గారు ఇంకా ప్రార్థన ముగించక ముందే ప్రార్థించుచూ ఉండగానే ఆకాశము నుండి అగ్ని దిగి వచ్చింది. దహన బలి పశువును, కట్టెలను, రాళ్లను, బుగ్గిని దహించి కందకంలో ఉన్న నీళ్లన్నిటినీ కూడా ఆరిపోజేసింది. ఆ యుద్ధంలో దేవుని మీద ఏలియా గారికి ఉన్న విశ్వాసం రుజువు చేయబడింది. ప్రజలందరూ దాన్ని చూసి సాగిలపడి యెహోవాయే దేవుడు అని కేకలు వేయడం కూడా మొదలుపెట్టారు.
ఈరోజు మనం ఒంటరి వారమై ఉండొచ్చు. మన శత్రువులు అనేక మంది అయ్యి మన మీద సవాలు వేస్తూ నవ్వుతూ ఉండొచ్చు. ఈ స్థితిలో అమ్మో ఒంటరినైపోయాను, చుట్టూ ఉన్నవారు అవమానించేవారు, మాటలనేవారు, ఈరోజు నేను ఆ పరిస్థితి చూసి నవ్వుకునేవారు చాలామందే ఉన్నారు అని భయపడొద్దు. ఏలియా గారు అదే నేర్పిస్తున్నారు మనకి. ఏలియా గారికి ఆనాడు తోడై ఉన్న దేవుణ్ణి నీవు నేను ఆరాధిస్తున్నాం, నమ్ముకున్నామని మర్చిపోవద్దు. దేవుని కోసం నిలబడి ప్రార్థనే ప్రార్థన అనే ఆయుధం ఎక్కుపడితే సమస్య ఏదైనా కావచ్చు, అది ఎంతైనా కావచ్చు, విజయం మన ముందు మోకరిల్లుతుంది. సమస్యను చూసి భయపడే పిరికితనం అనే ఆత్మను దేవుడు మనకివ్వలేదు. దేవుడు ఒక్కరు మన పక్కన నిలబడితే చాలు. ఈ లోకంలో ఎంతమంది వచ్చినా, ఎంతమంది ఎదిరించినా ఏమీ చేయలేరు. కానీ మనకు కావాల్సింది ఏలియా గారి వంటి పరిశుద్ధత, నీతి, రోషం. ఆ రోషంతో శత్రువులతో పోరాడగలిగే పట్టుదల. మన వంటి స్వభావం గల ఏలియా గారు ఇంత సాధించినప్పుడు మనం కూడా తప్పకుండా అంతటి స్థితికి ఎదగలుగుతాం. దేవునిలో ఒక మెట్టు ముందుకు వెళ్ళాలి అన్న తపన మనం కలిగి ఉండాలి. దేవునితో నిత్యం సహవాసం కలిగి ఉండాలి. పరిశుద్ధ జీవితం జీవించడానికి మనం సిద్ధమయ్యి ఒక్కడుగు ముందుకు వేస్తే చాలు, దేవుడు మన కోసం వంద అడుగులు వేస్తారు. నీతిగా శత్రువుని ఎదిరించే ఆత్మతో, ప్రార్థన అనే ఆయుధంతో దేవుని నామాన్ని మహిమపరుస్తూ జయ జీవితాన్ని పొందుకుందాం. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడ గొప్ప తండ్రి, మీకు వందనాలు. దేవా, మీరు మాకిచ్చిన మరొక నూతన దినానికే వందనాలు. దేవా, మీరు మాలో కోరుకుంటుంది పరిశుద్ధత కనుక పరిశుద్ధ జీవితాన్ని మాకు దయచేయండి. ఎంతమంది మా చుట్టూ చేరి మమ్మల్ని ఎదిరించాలి అని చూసినా ఏలియా గారి వలె రోషముతో నిలబడి పట్టుదలతో, విశ్వాసముతో, ప్రార్థనతో తండ్రి వారందరినీ కూడా జయించగలిగే శక్తి దేవా నాకు మాకు అందరికీ మీరు అనుగ్రహించండి. దేవా, ఈరోజు కుటుంబాల్లో ఏ ఇరుకుందో, ఏ ఇబ్బంది ఉందో, ఎంతమంది కలిసి ఒక్కరైనా నీ బిడ్డల్ని అవమానిస్తూ, హేళన చేస్తూ నవ్వుకుంటూ ఉన్నారు. తండ్రి, నువ్వన్నావు కదా, మీలో ఒక్కరు వెయ్యి మందితో సమానమని ప్రభా నీ వాక్యం సెలవిస్తుంది. అవునయ్యా, కనుక తండ్రి నీకు వందనాలు. ఆ సైన్యముతో తండ్రి మీరు మా ముందు యూదాగోత్రపు సింహముగా పరాక్రమశాలిగా ఉన్నారు గనక దేవా ప్రతి కుటుంబాన్ని పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి. వారి అవమానాన్ని, వారి నిందని తొలగించి నీ నామానికి మహిమకరంగా ప్రతి బిడ్డని మీరు నిలబెట్టండి. దేవా, వారందరి జీవితాల్లో నీ యొక్క అమూల్యమైన సంకల్పాన్ని తండ్రి నెరవేర్చి మహోన్నతమైన నీ కృపతో బిడ్డల్ని నింపి నీ శక్తి చేత, బలము చేత నీ కార్యాలు జరిగించమని యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామములో అడిగి వేడుకుని ప్రార్థించి పొందుకుని ఉన్నాము తండ్రి. ఆమేన్.